ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబాగారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజుటి వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. మళ్ళీ ఈరోజు శనివారం. ఒక్కసారి నువ్వు తిరుపతి వెంకన్న స్వామిని తాకు, నీకు నిజం తెలియాలి. సమయం లేదమ్మా, ప్రమాదం అనేది పొంచి ఉంది బిడ్డ అని చెప్పి బాబాగారు అయితే మనకు ఒక మంచి సందేశాన్ని అయితే తీసుకొచ్చేసారండి. ఆ సందేశం ఏంటి, ఆ సందేశం రూపంలో బాబాగారు మనతో ఏం చెప్పబోతున్నారు అనేది ఆయన మాటల్లోనే వినే ముందుగా మన ఛానల్లో కొత్తగా ఎవరైనా వీడియో చూస్తూ ఉన్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళబోయే ముందుగా ఒక్కసారి
మనకు తెలిసిన గురువుగారండి, షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తున్నారు గురూజీ సుబ్రహ్మణ్యం రాజు గారు. నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. వీరి mobile number double nine zero eight double two four one double four. ఎలాంటి ప్రాబ్లం ఉన్నా సరే కేవలం ఫోన్ ద్వారా పూజలు చేసి పరిష్కరించేస్తారు. నేరుగా వెళ్లాల్సిన పని లేదు, పర్సనల్గా మీట్ అవ్వాల్సిన అవసరం కూడా లేదు. ఉన్న చోటనే కదలకుండా మూడో కంటికి తెలియకుండా మీ మొండి సమస్యలను సైతం మీరు పరిష్కరించుకోవచ్చు. ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీలు పురుషులు ఎటువంటి గుప్త సమస్యలున్నా సరే నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. మీ మీద మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగినా చేసి ఉన్నా కూడా నరదృష్టి, నరగోష్ట, సంతాన సమస్యలు, భార్యాభర్తల మధ్య, లవర్స్ మధ్య అనుమానాలున్నా, అపార్థాలున్నా, థర్డ్ పర్సన్ ఉన్నా సరే, అత్తాకోడళ్ళ మధ్య సఖ్యత లేకపోయినా ప్రతి ఒక్క ప్రాబ్లంకి చక్కటి సొల్యూషన్ ఇస్తున్నారండి. మీ వివరాలన్నీ కూడా సేఫ్ అండ్ సెక్యూర్గా ఉంచుతారు. మీకే కాదు, దేశ విదేశాల్లో ఉన్నవారు ఎలాంటి ప్రాబ్లమ్స్నైనా సరే పరిష్కరించుకుంటున్నారు. ఎంతోమంది విదేశాల్లో ఉన్నటువంటి వారు దిక్కుతోచని పరిస్థితుల్లో, అయోమయ స్థితుల్లో ఉన్నవారు ఇప్పుడు గురువుగారికి కాల్ చేసి వాళ్ళ ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేసుకొని ఈరోజు హ్యాపీగా లైఫ్ లీడ్ చేస్తూ చాలా సంతోషంగా ఉన్నారు. కాబట్టే స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి ఒకసారి కాల్ చేయండి. మీ ప్రాబ్లమ్ని గురువుగారితో పంచుకోండి. ఖచ్చితంగా గురువుగారు మీ ప్రాబ్లంకి సొల్యూషన్ చూపిస్తారు.
ఇక వీడియోలోకి వచ్చేస్తే తల్లి, ఈరోజే శనివారం. ఈ శనివారం రోజు వెంకన్న స్వామిని ఎంతో మనస్ఫూర్తిగా పూజ చేసుకుంటావు కదా. అయితే స్వామివారికి నువ్వు ఒక మాట చెప్పి ఆ మాటని మర్చిపోయావంట. కాబట్టి ఇప్పటికైనా అదేంటో నువ్వు తెలుసుకొని తీరాలంట. లేకపోతే సమయం అనేది లేకపోవటం వల్ల ప్రమాదం అనే పొంచి ఉంది అని చెప్పి ఇప్పుడు బాబాగారైతే ముందుగానే నిన్ను హెచ్చరిస్తున్నారు. ఎందుకంటే ఏ ప్రమాదం కూడా తన బిడ్డకి జరగకూడదు, నా బిడ్డ సంతోషంగా ఉండాలి, నా బిడ్డ ఆనందంగా ఉండాలి, నా బిడ్డ ఆరోగ్యంగా ఉండాలి, నా బిడ్డకు ఎటువంటి కష్టాలు కానీ నష్టాలు కానీ దుఃఖాలు కానీ రాకూడదు అనే ఉద్దేశంతోనే బాబాగారు ముందుగానే నీకు ఆ నిజం చెప్పడానికి వచ్చారు.
బిడ్డ, ఒక్కసారి కళ్ళు మూసుకొని మనసులో ఆ తిరుపతి వెంకన్న స్వామిని తలుచుకో. ఆ స్వామి యొక్క దివ్యమైన రూపాన్ని తల పైభాగం నుంచి కాలి వేళ్ల వరకు పూర్తిగా మనసులో తలుచుకో. ఈ విధంగా తలుచుకున్న తర్వాత స్వామి యొక్క పాదాల మీద పడి నువ్వు బోరున నీ కష్టాలను, బాధలను, సుఖాలు, సంతోషాలు ఏమనిపిస్తున్నావు, ఏ నష్టాల వల్ల నీకు కష్టాలు వచ్చాయి అని చెప్పి వీటన్నింటినీ కూడా స్వామివారికి తెలియపరచు. ఈ విధంగా తెలియపరిచిన తర్వాత ఏ కష్టం నిన్ను వేధిస్తుంది, ఏ బాధ నిన్ను వెంటాడుతుంది, ఏది నీ నుంచి దూరమైపోవాలి, ఏది దూరమైపోతే నువ్వు సంతోషంగా బ్రతుకుతావు, ఆనందంగా జీవితంలో ముందడుగు వేస్తావు, ఇవన్నీ కూడా నువ్వు స్వామివారికి పూర్తిగా వివరించి చెప్పు బిడ్డ. ఈ కలియుగంలో ఆ శని భగవానుణ్ణి, ఆ కలియుగ ఆ కలిని సైతం పూర్తిగా ఎదిరించగలిగే శక్తి ఒక ఏడుకొండల వెంకన్న స్వామికే ఉందమ్మా. కాబట్టి స్వామివారిని నమ్ముకున్న వారు ఎవ్వరూ కూడా ఇంతవరకు ఆ నమ్మకాన్ని పోగొట్టుకోలేదు. కాబట్టి నువ్వు కూడా ఒక్కసారి నేను చెప్పినట్లుగా చేసుకున్నావు అంటే ఆ వెంకన్న స్వామి నీకున్న కష్టాలు, నష్టాలు, దుఃఖాలు, బాధలు అన్నింటినీ కూడా తీర్చేసి నీ జీవితం అంతా కూడా ఆనందమయంగా ఉండేలా చూస్తారు. బిడ్డ, నువ్వు భర్తలంటే నువ్వు భర్త వల్ల బాధపడుతున్నా, బిడ్డల వల్ల బాధపడుతున్నా, అనారోగ్య సమస్యల వల్ల బాధపడుతున్నా, శత్రువుల వల్ల బాధపడుతున్నా, అప్పులు తీరక చేతిలో డబ్బు లేక బాధపడుతున్నా కూడా ఇలా నీ సమస్య ఏదైతే అది పూర్తిగా వివరించి స్వామివారికి నువ్వు తెలియపరచు తల్లి. అడగందే అమ్మ కూడా అన్నం పెట్టదు. కాబట్టి నువ్వు అడగాలి. కష్టాన్ని తీర్చమని, నష్టాన్ని దూరం చేయమని, బాధల్ని గట్టెక్కించమని అడగాలి. అడిగితేనే ఆ వెంకన్న ఏ కష్టాన్నైనా, బాధనైనా, ఏ నష్టాన్నైనా కానీ నీ నుంచి పూర్తిగా దూరం చేస్తారు. బిడ్డ, ఒక్కసారి నేను చెప్పే మాట జాగ్రత్తగా విను. నువ్వు ఒక్క ఏడు శనివారాలు నువ్వు కష్టం అనుకోకుండా, నష్టం అనుకోకుండా, ఎందుకంటే బిడ్డ ఇప్పుడు నేను ఏది చెప్పినా కూడా నీ కోసం, నీ బిడ్డల భవిష్యత్తు కోసం, నీ ఆరోగ్యం కోసం, నీ భర్తలో మార్పు రావడం కోసం ఆలోచించి చెబుతున్నాను. నా మీద నమ్మకాన్ని ఉంచు తల్లి. నా మీద నమ్మకం నిజమైతే నేను చెప్పింది నువ్వు ఈ ఏడు అంటే ఒక ఏడు శనివారాలు చేసుకుంటే చాలు. కుదిరితే వరుసగా ఏడు శనివారాలు చేసుకో. కుదరకపోతే మధ్యలో నువ్వు విరామం ఇచ్చినా కానీ, తర్వాత వారం నుంచి లెక్క పెట్టుకున్నా కానీ ఒక ఏడు శనివారాలు పూర్తి నమ్మకంతో, భక్తితో, శ్రద్ధతో నువ్వు నీ కష్టం, నష్టం, దుఃఖం అన్నీ తీరిపోయి నీ కోరిక నెరవేరుతుంది అన్న ఆశతో చేసుకో. తప్పకుండా ఏడు శనివారాలు పూర్తయ్యేలోపు నీ యొక్క కష్టం ఏదైతే నిన్ను వెంటాడి వేధించి బాధ పెట్టి చిత్రహింసలు పెడుతుందో ఆ కష్టం అనేది పూర్తిగా ఏడు శనివారాల్లోపు తీరిపోతుందమ్మా. నన్ను నమ్ము, నేను చెప్పిన మాట ఖచ్చితంగా జరుగుతుంది. అయితే నువ్వేం చేయాలి అంటే ఆ ఏడుకొండల వెంకన్న స్వామి యొక్క దివ్యమైన చిత్రపటాన్ని తీసుకో. చక్కగా తడిగుడ్డ పెట్టి తుడుచుకో. మొదటగా నువ్వు ఆ రోజు ఇల్లు వాకిలి అన్నింటినీ కూడా శుభ్రపరచుకోవాలి. తర్వాత చక్కగా తలంటు స్నానం చేయాలి. ఆ రోజు మాంసం తినకూడదు, భార్యాభర్తలు ఇద్దరూ కలవకూడదు. ఆ ఒక్కరోజు మాత్రమే గుర్తుంచుకో తల్లి. తర్వాత నువ్వు చక్కగా ఒక పీఠాన్ని నీట్గా శుభ్రంగా కడిగి దాని మీద ఏదైనా కానీ ఒక క్లాత్ వేసి ఆ క్లాత్ మీద కొన్ని అక్షంతలు వేసి స్వామివారి యొక్క చిత్రపటాన్ని చక్కగా గంధం కుంకుమలతో అలంకరించుకొని నువ్వు బియ్యపు పిండితో కాసిన్ని ఆవు పాలు వేసి ఏడు ప్రమిదలను చెయ్యి. చేసిన తర్వాత ఆ ఏడు ప్రమిదలలో ఆవు నెయ్యిని, నీ దగ్గర ఓపిక ఉంటే, ఒకవేళ ఓపిక లేదు నేను కొనలేను స్వామి అని చెప్పి అనుకుంటే నువ్వుల నూనెతోనైనా సరే ఆ ఏడు ప్రమిదలలో చక్కగా ఒత్తులు వేసుకొని ఆ విధంగా దీపారాధన చెయ్యి. స్వామివారికి ఇక నైవేద్యం అన్న మాటకొస్తే నీకిష్టమైన నైవేద్యం నీ శక్తి కొలది ఏదైనా చేయవచ్చమ్మా, ఏం పర్వాలేదు. ఎందుకంటే స్వామి ఎప్పుడూ కూడా నాకు ఇది కావాలి అది కావాలి అని చెప్పి కోరుకోడు. మనస్ఫూర్తిగా మనసుని సమర్పించుకుంటే చేస్తే చాలు. ఈ విధంగా ఏడు ప్రమిదలతోటి చేసుకున్న తర్వాత కుదిరితే స్వామి యొక్క దేవాలయానికి వెళ్ళు. వెళ్ళి స్వామివారిని చక్కగా దర్శించుకో. కుదిరితే తులసమాలని అలంకరింపజేయి. నువ్వు ఇంట్లో పూజ చేసుకోవటానికి కాస్త తులసీదళం పటం ముందు పెట్టుకొని చేసుకో. ఈ విధంగా చేసుకొని ఈ ఒక్కరోజు కూడా అల్పాహారం తీసుకుంటూ పాలు పండ్లు తీసుకుంటూ ఒంటిపూట భోజనం చేసి సాయంత్రం కూడా అల్పాహారం కానీ పాలు పండ్లు కానీ తీసుకొని నేల మీద పడుకో. ఈ విధంగా నువ్వు ఏడు శనివారాలు చేసుకుంటే నువ్వు ఖచ్చితంగా నువ్వు ఖచ్చితంగా సంతోషపడతావమ్మా. నీ ఇబ్బంది నుంచి, కష్టం నుంచి, నష్టం నుంచి, దుఃఖాల నుంచి పూర్తిగా బయటపడి నీ జీవితం అంతా కూడా ఆనందమయమైపోతుంది. ఇది వాస్తవం. నువ్వు ఏలినాటి శనితో బాధపడుతున్నా, గ్రహ కుజ దోషాలతో బాధపడుతున్నా, జాతక వాస్తు దోషాలతో బాధపడుతున్నా, ఏ సమస్య నిన్ను పట్టి పీడిస్తున్నా సరే ప్రతి ఒక్క సమస్యకు కూడా ఇదే పరిహార మార్గం. నీ నిజమే నీకు తెలియాలి బిడ్డ. సమయం లేదు. ఇప్పటికే మనసంతా కూడా పూర్తిగా పాడు చేసుకున్నావు. మనసు ఏ పని మీద కూడా నీకు ఏకాగ్రతను చూపించడం లేదు. ఏ పని చేయాలి అనిపించడం లేదు. సోమరితనంగా ఆలోచించుకుంటూ ఏదో కోల్పోయినట్లుగా ఒంటరిగా అలాగే కూర్చుండిపోతున్నావు. ఒక్క మాట నీకు చెప్పాలి, ఎందుకంటే ఈ ఒక్క నిజాన్ని ఇప్పుడు నేను చెప్పాను కదా. చక్కగా నువ్వు చేసుకొని ఏడు శనివారాల తర్వాత ఒక్కసారి నువ్వు నన్ను దర్శించుకొని, బాబా నువ్వు చెప్పినట్లుగానే చేశాను, నా కష్టం తీరిపోయింది బాబా అని చెప్పే రోజు కోసం ఎదురు చూస్తూ ఉంటాను బిడ్డ. లేకపోతే ఇంకా ఎన్నో కష్టాలు ఎన్నో బాధలు నిన్ను పట్టి పీడించే అవకాశం ఉంటుందమ్మా. కాబట్టి ఈ చిన్న పరిహారం చేసుకో. ఖర్చు లేని పరిహారం, మనసంతా సంతోషాన్నిచ్చే పరిహారం. అర్థమైంది కదూ?
అంటూ ఈరోజు బాబాగారైతే మన కోసం ఈ మంచి సందేశాన్ని తీసుకొచ్చారండి. ఇప్పటికైనా బాబా మీద నమ్మకంతో మనం ఈ పరిహారం చేసుకుంటే గనక మనకంతా కూడా మంచే జరుగుతుంది. బాబాగారు మనకు తోడుండగా మనకు భయం ఎందుకు చెప్పండి. సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్.